పెద్ద అంబర్పేట్ నాలుగవ వార్డులోని వియాసి కన్వెన్షన్ హాల్లో అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవాన్ని వడ్డేపల్లి రాంచంద్ర రెడ్డి కుటుంబ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సరస్వతి పుత్రుడు బ్రహ్మశ్రీ రమణ గురుస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ అయ్యప్ప పడిపూజకు పెద్ద ఎత్తున స్వాములు, భక్తులు హాజరై ప్రత్యేక పూజలు, భజనలు, కీర్తనలు, అయ్యప్ప శరణు ఘోషల మధ్య భక్తిపారవశ్యంలో మునిగిపోయారు. స్వామిని స్మరిస్తూ భజన, కీర్తనలతో పాటలు పాడారు. పద్దెనిమిది పడిమెట్లకు పూజలు చేశారు. స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగింది. పెద్ద అంబర్పేట్ నాలుగవ వార్డులోని వియాసి కన్వెన్షన్ హాల్లో అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవాన్ని వడ్డేపల్లి రాంచంద్ర రెడ్డి కుటుంబ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సరస్వతి పుత్రుడు బ్రహ్మశ్రీ రమణ గురుస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ అయ్యప్ప పడిపూజకు పెద్ద ఎత్తున స్వాములు, భక్తులు హాజరై ప్రత్యేక పూజలు, భజనలు, కీర్తనలు, అయ్యప్ప శరణు ఘోషల మధ్య భక్తిపారవశ్యంలో మునిగిపోయారు. స్వామిని స్మరిస్తూ భజన, కీర్తనలతో పాటలు పాడారు. పద్దెనిమిది పడిమెట్లకు పూజలు చేశారు. స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగింది.
అన్న సందీప్ అన్న తీ ఒక వీడియో. Okay sir.
Direct Mounika.